రాయదుర్గం మండల పరిధిలోని చదం గ్రామ సమీపంలో లింగాల బండ కొండపై వెలిసిన పశుపతినాథుని ఆలయం దేశంలో మరెక్కడా లేదని జనశ్రుతి. నేపాల్ తర్వాత మన దేశంలో ఇక్కడ మాత్రమే వెలిసిన లింగాన్ని పశుపతినాథుడని, చతుర్ముఖేశ్వరుడని భక్తులు కొలుస్తారు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారని చరిత్ర వెల్లడిస్తోంది. ఏకరాతి శిలతో శివలింగానికి నాలుగు వైపులా నంది విగ్రహాలుండడం ప్రత్యేకమైన విశిష్టత. మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి రుద్రాభిషేకం, సహస్రనామార్చన, బిల్వార్చన, మహామంగళారతి తదితర పూజలు నిర్వహించారు.
దేశం యొక్క ముఖ్య ప్రా ప్రాముఖ్యత ఏమంటే ఈ ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి దేవాలయం అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం చదంగొల్లదొడ్డి గ్రామ సమీపంలో వెలిసినటువంటి నిరాకార రూపంతో ఉన్నటువంటి సద్యోజాతం వామదేవం అఘోరం అఘోరం తత్పురుష ఈశాన్యం కలింగోద్భవ అని పిలువబడుతున్నది. అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నంది, మధ్యలో శివుడు. ఇది కృతయుగంలో సత్యహరిశ్చంద్ర మహారాజు చేసినటువంటి శివాలయం అని చెప్తున్నారు. దాంట్లో శంకరాచార్యులు గురువులు కూడా అతిరుద్ర మహారుద్ర రూపంతో కూడా ఉన్నారు. ఈ ఆలయానికి మొట్టమొదట రోడ్డు సౌకర్యం కానీ, ఆలయ పరిశుభ్రత కానీ, ఏ ఒక్క మార్గం కానీ లేదు. ఇప్పుడు భక్తాదులు చాలామంది మునుముందు ఇది డెవలప్మెంట్ అవ అవ్వడానికి అవ్వడానికి అవకాశం ఉందని శివాలయం అని ఎక్కడ ఇండియా భూభాగంలో మొత్తం తిరిగి వస్తే కానీ ఇక్కడ లేదన్నటువంటి దేవాలయం ఇక్కడుంది, శ్రీ పశుపతినాథ ఆలయం. తర్వాత నేపాల్లో ఉంది. అంటే దానికి దీనికి వ్యత్యాసం ఏమంటే అది లింగ రూపంతో ఉన్నటువంటి శివుని ముఖాలుగా ఉంది, ఇది నంది ముఖాలుగా ఉంది. మధ్యలో శివుడు, సత్యమైనటువంటి దేవుడు, సత్యమైనటువంటి శివుడు.